ఇటీవల సినిమా ఇండస్ట్రీలో విడాకుల కేసులు ఎక్కువయ్యాయి. బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్, మాలీవుడ్ ఇలా అన్ని చోట్ల విడాకుల గురించి వింటూనే ఉన్నాం. తాజాగా హీరోయిన్ భావన గురించి కూడా కేరళలో అలాంటి పుకార్లు వినిపించాయట. దాంతో వాటికి ఆమె ఫుల్ స్టాప్ పడేలా వివరణ ఇచ్చింది. తన భర్త నుంచి విడిపోలేదు అని క్లారిటీ ఇచ్చింది. తాము అన్యోన్యంగానే ఉన్నామని తెలిపింది. భావన నిర్మాత నవీన్ని పెళ్లాడింది. కాకపోతే ఆమె తన భర్తకు సంబంధించిన ఫోటోలను పెద్దగా పోస్ట్ చేయదు. ఇన్స్టాగ్రామ్లో దాదాపుగా ప్రతిరోజు తన ఫోటోలనే పెడుతుంది. చాలా యాక్టివ్గా ఉంటుంది సోషల్ మీడియాలో. కానీ తన పర్సనల్ లైఫ్, ముఖ్యంగా భర్త గురించి ఏమీ రాయటం లేదట. దాంతో విడిపోయినట్లు వార్తలు మొదలయ్యాయి. దాదాపు తొమ్మిది నెలల క్రితం ఆమె తన భర్త నవీన్ ఫోటోని షేర్ చేసింది. ఆ తర్వాత ఏమీ అప్డేట్ లేదు. తెలుగులో ఒంటరి, మహాత్మా వంటి సినిమాలో నటించిన bhavana menon మలయాళ హీరో దిలీప్ కిడ్నాప్ చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఆ కేసులో దిలీప్ జైలుకు కూడా వెళ్ళి వచ్చాడు. ఆ కిడ్నాప్ కేసులో భావనకి అండగా నిలిచారు నవీన్. ఆ తర్వాత వీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు.